అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మరి ఈ ఉదయకాల సమయాన మరి వర్తమానాన్ని అనేకులు కూడా షేర్ చేయండి. అందరూ కూడా దేవుని ఆత్మతో నింపబడండి. ఉదయకాల సమయాన ఖచ్చితంగా మీరు ప్రార్థనలో ఉండండి, ప్రార్థన చేసుకోండి. ఆదివారము క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళండి. మనం నమ్మిన దేవుడు బలవంతుడు, శక్తిమంతుడు. అందరూ ఒక తీర్మానం తీసుకొని ఆదివారం ఎన్ని పనులు ఉన్నా కానీ అవి పక్కన పెట్టేసి మీరు భయభక్తులు కలిగి దేవుని యందు, మీరు ఎవరికి భయపడినా మీకు ప్రయోజనం లేదు. ఒక దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచండి. ఆయనంటే భయము, భక్తి, ప్రేమ అన్నీ కూడా ఆయన దగ్గర మాత్రమే అవి దొరుకుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎవరికి భయపడి, నువ్వు ఎవరికో దడిసి ఇవన్నీ కూడా చేయొద్దు. ఎవరిని దేవుడి కన్నా కూడా ఎవరిని ఎక్కువ నువ్వు ప్రేమించొద్దు. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, పాపం వల్ల వచ్చిన జీతం మరణం, మరణం, కుటుంబాల శాపాలు, ఆ రోగాలతోనైనా ఆ పీడింపబడుతూ శాపంతో అయినా అలానే ఉండిపోతున్నారు. కానీ ప్రభు యొద్దకు ఎవరు రావట్లే, ఎవరు కూడా రావట్లే. ఏదో హాస్పిటల్కి వెళ్తే రోగం తగ్గిద్ది అనుకుంటారు, అది కొద్ది మాత్రమే. సమస్తము చూసే దేవుడు నీకు ఏదైనా కూడా చేయగలడు. ఆయన నీకు చేయగలడు. నువ్వు నమ్మితే మహిమను చూస్తావు, నువ్వు నమ్మకపోతే నువ్వు మహిమను చూడలేవు, మహిమను చూడలేవు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి మీద విశ్వాసం ఉంచండి, దేవుడి మీద ప్రేమ ఉంచండి. నీ క్రియల్లో నువ్వు భక్తి చూపించు. దేవుడి దగ్గర నమ్మకం ఉండు, దేవుని సన్నిధిలో నమ్మకం ఉండు. నువ్వు ఏ చర్చికన్నా వెళ్ళు, కానీ నమ్మకంగా ఉండు. దేవుణ్ణి అధికంగా ప్రేమించు. ఆయనను ప్రేమించిన వారు చాలామంది కూడా దైవజనులు ఆయనతో మాట్లాడారు, ముఖాముఖిగా మాట్లాడినటువంటి సందర్భాలు ఎన్నో బైబిల్లో. ఆయనతో పాటు నడిచిన వాళ్ళు, ఏలియా నడిచాడు, హనోకు నడిచాడు, చాలామంది కూడా ఆయనతో నడిచారు, ఆయనతో కలిశారు. ఈ ఆచారాలకు పోయి దేవుడి దగ్గర నువ్వు ప్రేమను పోగొట్టుకొని, దేవుడి దగ్గర నువ్వు స్థిరంగా లేకుండా ఈ ఆచారాలు అది ఇది ఈ చెత్త అంతా తీసి పక్కన పడేసి, అవి రాని మాకు, మైండ్లోకి రాని మాకు.
నేను ఎక్కడన్నా ఆటో వేసుకుని వెళ్ళేటప్పుడు ఆ రోడ్డు మీద చేతబడి చేసి లేదా నిమ్మకాయలు అవి పెడతారు. నేను ఎప్పటికి అవి దాటి వెళ్ళకుండా పక్కకుండా వెళ్తాం, ఇలాంటివి నేను ఎప్పుడు చేయలే. ఆహా, అసలు నాలోనే లేదు అసలు అట్లాంటి క్రియలు లేవు అసలు. భయపడాల్సిన పనుల. ఆహా, ఏదో ఎదురొచ్చింది కావాలా, ఇది తొక్కితే ఏదో అయ్యిద్ది కావాలా, ఇలాంటి ఏం లేవు ప్రియ దేవుని బిడ్డలారా. నువ్వు ఎవరిని నమ్మావు, ఎవరిని మహిమను చూస్తున్నావు? నువ్వు వాటికి భయపడ్డావంటే దేవుడికి దడిచినట్టేగా. నువ్వు దేవుడికి భయపడు, అపవాదిని ఎదిరించు అని వాక్యం చెప్తుంది. భయపడు మాకు, దేనికి భయపడు మాకు, సాతానికి భయపడు మాకు. చనిపోయిన వాళ్ళు దెయ్యాలు అవుతారని మళ్ళీ ఇదొక విచిత్రం, తెలిసి తెలియని భక్తి. చనిపోయిన వాళ్ళు దెయ్యాలు అవుతారు, చనిపోయిన వాళ్ళు ఎప్పటికీ అవ్వరు. దేవుడి దగ్గర దేవదూతలే భూమి మీదకి రంగలే దెయ్యాలుగా మారిపోయారు. అనేకులను పాడు చేయడానికి వచ్చారు వాళ్ళు. మనలో ఉన్న ఆత్మ దేవుడిది. మనిషికి రెండు మరణాలు, ఒక శరీర మరణం, రెండోది ఆత్మ మరణం. నువ్వు వెళ్తే పరలోకమే వెళ్ళాలి, నువ్వు స్వర్గానికి వెళ్ళాలి కానీ నువ్వు నరకానికి వెళ్ళకూడదు. నువ్వు తెలిసి తెలియని భక్తి చేసి నీకేదో నువ్వు ఊహించేసుకొని పాడు చేసుకో మాకు భక్తిని. ప్రియ దేవుని బిడ్డ, నేను రోజు బైబిల్ చదువుతా, నేను రోజు చదువుతా, నేను ఒక్కరోజు కూడా నేను మిస్ అవ్వను, ఒక్కరోజు కూడా నేను ప్రార్థన చేసుకోకుండా ఉండను. ఎన్ని నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా దేవుని పనే చేయాలి, బైబిలే చదవాలి, దేవుని మాటలే ప్రకటించాలి. నేను ఇప్పుడు కూడా గుంటూరు బయలుదేరాను, దేవుని పని మీద గుంటూరు బయలుదేరాను. కొద్ది నిమిషాలు దేవుని మాటని అనేకులు కూడా అందించాలని మాట్లాడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ ప్రయాణంలో నువ్వు భయపడాల్సిన పనుల దేనికి కూడా దేవుని బిడ్డవు. దేవుడు నిన్ను స్వరక్తం ఇచ్చి కొన్నాడు, ఆయన రక్తంతో కొన్నాడు, ఆయన జీవాయువు ఊది నిన్ను మనిషినిగా చేశాడు. ఆ రోజు ఏదైనా తోటలో వాళ్ళు చేసినటువంటి పాపం మనం చేయకూడదు. పాపం వల్ల వచ్చిన జీతం మరణం, మరణం. అది నువ్వేదైనా చెయ్యి, పాపం. దేవుడికి ఇష్టం లేని ఏ పని కూడా అది పాపం. నీ పొరుగు వారి మీద నువ్వు అబద్ధం సాక్ష్యం చెప్తున్నావా, అది పాపం. నీ పొరుగు వారిది ఏదైనా నువ్వు ఆశిస్తున్నావా, అది పాపం. విడిచిపెట్టి అవన్నీ వద్దు మనకి, అవన్నీ వద్దు. దేవుని బిడ్డగా నీకు తగదు అవన్నీ. ప్రార్థనతో నింపు నాయన, నీ శక్తి చేత నింపు ప్రభు, నీ బలం చేత నింపు నాయన, నీ ఆత్మతో నన్ను దర్శించు ప్రభు అని నువ్వు ప్రార్థన చేసుకుంటూ దేవుని శక్తిని నువ్వు పొందుకుంటే, ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థనలో ఉంటే ప్రతి వచ్చిన ఆటంకం కూడా అది తొలగించబడుతుంది.
బైబిల్ చదువుకో, జ్ఞానం అడుగు. నామకార్థమైన భక్తి వద్దు అసలు. నాకు ఇది నచ్చదు, నాకు కొంతమంది నాకు నచ్చరు, ఏం చేస్తా, నాకు నచ్చరు. కొంతమంది పాస్టర్లు నాకు నచ్చరు, కొంతమంది విశ్వాసులు కూడా నాకు నచ్చరు. నాకు నచ్చదు వాళ్ళ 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 మాట తీరు, వాళ్ళ క్రియలు అవి నచ్చవు నాకు. గబుక్కన అరే ఒరే అని మాట్లాడతాం కానీ ఇవి నచ్చవు. అలా అనకూడదు, తప్పు. మనం మనకన్నా పెద్దవారిని మనం గౌరవించాలి, మనం ఎప్పుడు ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నప్పుడు ప్రతి మనిషిని ప్రేమించాలి. నచ్చకపోతే పక్కకి వెళ్ళిపోవటమే, చేయగలిగేది ఏముంది మనకి? ఆలోచన చేయండి. నామకార్థమైన భక్తి చేస్తే ఇవాళ తీర్మానం తీసుకో, ప్రార్థన చేసుకో, సేవకుడికి చేదోడుకు వాదోడుగా ఉండు, మందిరంలో పరిచర్య ఏది ఉంటే చెయ్యి, జాగ్రత్తగా దేవుని ఎదుట ముందుకెళ్ళు. నీ భర్త కోసం ప్రార్థన చేసుకో, నీ పిల్లల కోసం ప్రార్థన చేసుకో, వాళ్ళ చదువుల కోసం ప్రార్థన చేసుకో. అటు లోకానుసారంగా ఉంటుంటే ఇటు దేవుడు అంటుంటాడు. అట్లా అట్లా కుదిరిద్ది? అట్లా ఉండకూడదు ప్రియ దేవుని బిడ్డ. నేను అలా లేను, అసలు నేను అలా లేను. నేను ఒంటరిగా ఉన్న ప్రార్థన చేసుకుంటాను, నేను ఒంటరిగా ఉన్న బైబిలే చదువుకుంటాను, నేను ఒంటరిగా ఉన్నా నేను ఎక్కువ దేవుళ్ళలోనే గడుపుతాను తప్ప అనవసరమైన పనులు, వ్యర్థమైన మాటలు అవి తగదు, మనకు అవసరం లేదు కూడా. దేవుని బిడ్డగా మనకు అవసరం లేదు. ఎప్పుడు ప్రార్థనలో ఉండాలి. దేవుని పని మీద నేను గుంటూరు బయలుదేరాను. నా ప్రయాణం కోసం అన్నిటి కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. మళ్ళీ చెప్తున్నా, నువ్వు నమ్మితే దేవుడి మహిమను నువ్వు చూస్తావు. నువ్వు ఇప్పటి వరకు చూడలే, నేను చూశాను కాబట్టి నేను వెంబడిస్తున్నా ఆయన్ని, నేను చూశాను కాబట్టి అనుసరిస్తున్నాను. నువ్వు దేవుని శక్తితో పొందుకుంటే, దేవుని ఆత్మతో నింపబడితే ఎక్కడ ఎవరు కూడా నిన్ను ఏం చేయలేరు, ఏమీ చేయలేరు. భయపడాల్సిన పనులు. నువ్వు రాజుల ఎదుట సవాల్ చేయగలవు, రాజుల ఎదుట నువ్వు తలగా ఉండగలవు. ఏలియా అలానే ఉన్నాడు. అందుకని ఒక తీర్మానం తీసుకొని ఎక్కువ ప్రార్థనలు గడుపు. నాకు ప్రయాణం త్వరగా ఉంది, నేను వెళ్ళి వేరే వాళ్ళని తీసుకొని కూడా వెళ్ళాలి. చిన్న ప్రార్థన చేసి నేను ముగించేస్తాను. పరిశుద్ధ తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. బలవంతుడైన తండ్రి, నీకే స్తోత్రాలు. కొద్ది మాటలు నీ బిడ్డలకు అందించాలని ఆసక్తి కలిగి ప్రభా నీ మాటలు అందించాను నాయన. నా నోటిని మీరు బోర శబ్దంగా వాడుకొని చెప్పిన నాలుగు మాటలైనా నీతిగా యథార్థంగా ప్రభా నీ బిడ్డలకు అందించాలని నీ వాక్కుతో నీ ఆత్మతో నింపబడి ప్రతి మాటను కూడా అయా నీ అమూల్యమైన మాటని నీ బిడ్డలకు అందించండి, వాళ్ళ హృదయాలు మార్చండి, నీ బిడ్డల్ని సరిచేయమని యేసు నామములో అడిగి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you అండి. అందరికీ ప్రైజ్ లార్డ్.